Hello people, welcome back to our channel All rounder vlogs. ఏంటి కడాయి అనుకుంటున్నారా? మా వాడైతే ఈరోజు చింతకాయ పచ్చడి చేయమని అడిగాడండి. అందుకోసమే నేనైతే మా చిన్నోడి కోసం చింతకాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అయితే కడాయి పెట్టి దాంట్లో ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ పచ్చిమిర్చిని అయితే వేసాను. తర్వాత ధనియాలు, జీలకర్ర, ఎందుకంటే పిల్లలకి కొంచెం మంట తగ్గుతుంది, అలాగే టేస్ట్ కూడా ఉంటుంది కాబట్టి జీలకర్ర ధనియాలు నేను కొంచెం ఎక్కువే వేస్తానండి. అయితే ఇవి బాగా వేగిన తర్వాత, ముందుగా పచ్చిమిరకాయలు వేగిన తర్వాత ఇవి రెండు వేయాలి అప్పుడే, లేకపోతే ముందుగా మాడిపోతాయి అన్నమాట. ఇవైతే మిక్సీ జార్లో తీసుకొని దానికి సరిపడా ఉప్పు వేసుకొని చిన్నులపాయ అయితే వేసుకొని అయితే గ్రైండ్ చేసుకోవాలి కొంచెం లైట్గా. అయితే నేను ఒక టెన్ టమోటాస్ అయితే తీసుకున్నాను. టమోటాస్ తొందరగా మగ్గాలంటే దీంట్లో కొంచెం ఉప్పు కానీ వేసి మూత పెట్టేస్తే బాగా త్వరగా మగ్గిపోతాయి. అయితే ముందుగా అయితే నేను మిక్సీ అయితే కొంచెం మిక్సీ పట్టేశాను. కరివేపాకు వేస్తానండి ఈ దేంట్లో అయినా టేస్ట్కి టేస్ట్, స్మెల్కి స్మెల్ అద్దరిపోద్ది అనమాట. కరివేపాకు వేసి తర్వాత ఒక గంట ముందుగా, అంటే ముడి చింతకాయ పచ్చడి అనమాట ఇది, మనం ముందుగానే దీన్ని తయారు చేసి పెట్టుకుంటాం. దాన్ని ఒక గంట వరకు వేసాను. తర్వాత ఈ టమోటాలు తీసి ఇవి కూడా మిక్సీకి వేసి, అంటే ఎక్కువ మిక్సీ వేయకూడదు, ఊరికే జస్ట్ ఒక్కసారి రెండుసార్లు అలా మిక్సీ తిప్పితే సరిపోతుంది. అంటే రోటి పచ్చడిలాగా వస్తుంది అనమాట. మనం కష్టపడి రోట్లో కూర్చొని దంచి అంత చేయాల్సిన అవసరం లేదు. అలాగా జస్ట్ ఒక్కసారి అలా మిక్సీ తిప్పితే మనకి నోరూరే రోటి పచ్చడి లాంటి పచ్చడి అయితే రెడీ అయిపోద్ది. వేడివేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుంది అనమాట. మా మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.